హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పాలక్ పకోడా అండి. పాలకూరతోనే మనం సింపుల్గా సూపర్ టేస్ట్ వచ్చేటట్టు పాలక్ పకోడా చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక పాలకూర కట్టండి. మనకి కావాలంటే ఒక కప్పుకి ఒక కప్పు మెజర్మెంట్లోనే తీసుకోవచ్చు పాలకూర కూడా. అవి కొంచెం నేను కట్ చేసి వేసుకున్నాను, కట్ చేసుకోకపోయినా కూడా ప్రాబ్లం లేదు. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్స్ని పొడవుగా సన్నంగా కట్ చేసుకోవాలి. నేను కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేసుకున్నాను, కావాలంటే మీరు తక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, కారం, పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, జీలకర్ర, వాము, మన టేస్ట్కి తగ్గ సాల్ట్ కొంచెం వేసుకొని ఫస్ట్ వాటర్ ఏమీ లేకుండా మనం పిండి అంతా ఆనియన్స్ పాలకూర బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వాటర్ వేసేసామంటే మళ్ళీ పలుచగా అయిపోతే మళ్ళీ వాటర్ ఎక్కువైపోద్ది. కొంచెం కొంచెంగా వాటర్ చేతిలోకి వేసుకుంటూ గట్టిగా అండి కలుపుకోవాలి. ఈ డవ్వుని మెత్తగా చేసుకోకూడదు. కావాలంటే ఇందులో మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే బియ్య పిండి కూడా వేసుకోవచ్చు, కానీ అవేమి వేసుకోకుండా కూడా బాగానే వస్తుంది. ఆనియన్స్ వేసుకుంటాం కదా, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేశానండి ఆల్రెడీ. కొంచెం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేతిని కొంచెం వేళ్ళతో ఇలా జారు అంటే జారుతున్నట్టు వేసుకుంటే అంటే విడివిడిగా వస్తాయి. పకోడీ చాలా క్రిస్పీగా అవుతుంది, ముద్దు ముద్దుగా వేసుకోకుండా. ఇలా బబుల్స్ ఆగిపోయిన తర్వాత కొంచెం అటు ఇటు టర్న్ చేసుకోవాలి. ఇవి డార్క్గా అయినంత వరకు ఉంచకూడదండి. డార్క్గా అయినంత వరకు ఉంచుకుంటే మనకి కొంచెం చేదు అనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ కలర్ వచ్చినంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే మనం వేడి తగ్గాక కూడా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అందుకని చెప్పి కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకే పెట్టుకోండి. నెక్స్ట్ ట్రిప్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్గా ఉన్నప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. ఇది పడేటప్పుడు చాలా సింపుల్గా ఒక శనగపిండి ఒక కట్ట పాలకూర ఉంటే ఎమ్మీగా ఉండే అలాగే క్రిస్పీగా ఉండే మనకి ఈవినింగ్ స్నాక్ అవ్వచ్చు. బాక్స్లో పెట్టుకోవడానికి కూడా అవుతుంది. ఆనియన్ వేయకపోతే ఒక వన్ వీక్ వరకు ఇంకా స్టోర్ కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.